పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా సంతోషంగా బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటారు. లక్ష్మి వాళ్ళిద్దరిని చూసి కోపంగా ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎక్కడికి తీసుకెళ్ళావే నా కొడుకుని, నువ్వు వల్ల వేసుకోవడానికి తీసుకెళ్ళావా అని చెప్పి లక్ష్మి పున్నమిని అడుగుతూ ఉంటుంది. అమ్మా ఒక్కసారి నేను చెప్పేది విను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, పృథ్వీ నువ్వు పక్కకి తప్పుకో, ఎక్కడికి తీసుకెళ్ళావు నా కొడుకుని నాకు చెప్పు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, అత్తయ్య అది మా అమ్మ పోలీస్ స్టేషన్లో ఉంది కదా, వకీల్ సాబ్ మా అమ్మతో మాట్లాడి మా అమ్మకు బెయిల్ ఇప్పిస్తారని పోలీస్ స్టేషన్కు వెళ్ళాము అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అవునమ్మా నేను పున్నమి నిజంగానే పోలీస్ స్టేషన్కు వెళ్ళాము అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, ఇక లక్ష్మి కోపంతో పృథ్వీ చెంప మీద లాగిపెట్టి ఒకటిస్తుంది. ఇక దాంతో పున్నమి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.